హాయ్, హలో, నమస్తే, welcome to Easy Cooking Show. Friends, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని భగవంతుని కోరుకుంటున్నాను. ఇప్పుడు సొరకాయ కోఫ్తా కర్రీ అండి. 1 టీ స్పూన్ శనగపిండి, 1 టీ స్పూను కార్న్ఫ్లోర్ వేసానండి కటోర్లో. ఒక చిన్న సొరకాయ, ఒక 4 టమాటా, 2 ఉల్లిగడ్డ, ఆ తర్వాత ఒక 2 చెంచాల పెరుగు, ఒక 4 జీడిపప్పు, ఒక 4 బాదం. ఇవి సొరకాయను మంచిగా లేత తీసుకోవాలండి. దీన్ని చెక్కు తీసేయాలి. రెండు వైపులా చెక్కు తీసిన తర్వాత రెండు వైపులా కొనలు కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం కొబ్బరి గీరే దాంట్లో మీడియం సైజు హోల్స్ ఉన్నది చూసుకొని దాంతో గీరుకోవాలి చెక్కును. లేతది ఉంటే మొత్తం కాయ మొత్తం గీరేసుకోవచ్చు. ఏమైనా కొంచెం ముదురు ఉందనుకో పైన పైన గీకేసుకుంటే సరిపోతుంది. లోపల గింజలు గుజ్జు వదిలిపెట్టేసేయాలి. లేతది ఉంటే మటుకు మొత్తం గీకేసుకోవచ్చు. ఓకేనండి, ఇలా మొత్తం గీక్కున్న తర్వాత ఈ సొరకాయ గుజ్జును ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలండి. కాటన్ క్లాత్ తీసుకొని అందులో పెట్టి గట్టిగా పిండితే నీళ్ళన్నీ పోతాయి. దాన్ని సొరకాయ నీళ్ళు, సొరకాయలు ఉన్న వాటర్ పోయిన తర్వాత సొరకాయ కొద్దిగా డ్రై అవుతుంది, అంటే పొడి పొడి అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం కోఫ్తా బాల్స్ తయారు చేసుకోవడానికి ఒక హాఫ్ టీ స్పూన్ కారం పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఏదైతే శనగపిండి కార్న్ఫ్లోర్ కలుపుకున్నామో అదొక స్పూన్ ఇదొక స్పూన్ అవి వేసుకొని ఒక చిటికెడు ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇది దీనికి కొద్దిగా పసుపు వేసుకుందామండి, చిటికెడు. ఇది మంచిగా మిక్సీ చేసుకుంటే దీంతో కోఫ్తా బాల్స్ తయారు చేసుకోవచ్చు. చిన్న చిన్న ముద్ద తీసుకొని రౌండ్గా చేసుకోండి. అట్లా అన్నీ ఒక సమానంగా ఒక సైజులో వస్తట్టు బాల్స్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. కోఫ్తా బాల్స్ అన్ని తయారు చేసుకున్న తర్వాత ఇంతేనండి. ఇప్పుడు టమాటాలో ఈ జీడిపప్పు తర్వాత బాదం వేసేసి వాటిని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు నూనె కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ కోఫ్తా బాల్స్ అందులో వేయాలండి.
కొద్దిగా కలర్ రాగానే లో ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది మట్టుకు బాగా గుర్తుంచుకోండి, ఎందుకంటే మీరు హై ఫ్లేమ్ మీద వేయిస్తే పైన వేగితే లోపల పచ్చిగా ఉంటుంది. కొద్దిగా కలర్ రాగానే లో ఫ్లేమ్ పెట్టి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేదాకా వేయించుకోవాలి. అప్పుడే మంచిగా ఉడుకుతుంది, లోపటి వరకు మంచిగా గోలుతాయి. ఓకేనండి, మంచిగా వేగినాయి. చూడండి ఎలా ఉన్నాయో. గోల్డెన్ బ్రౌన్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు, హాఫ్ వేగిన తర్వాత ఏవైతే 2 ఉల్లిగడ్డలు ఉన్నాయో అవి కట్ చేసుకున్నాం కదా, అవి ఇందులో కలుపుకోవాలి. ఉల్లిగడ్డ మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ రాగానే 2-3 కరివేపాకు రెబ్బలు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి వేసి వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం వేయించిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత ఒక 2 స్పూన్ల కారం పొడి వేసుకుందామండి. మీరు కారం పొడి ఎక్కువ తింటోళ్ళైతే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఒక స్పూన్ ఉప్పు వేసానండి. లాస్ట్లో ఉప్పు చెక్ చేసుకొని సెట్ చేసుకోవచ్చు. నేను అన్నీ మీడియం వేస్తున్నానండి, మీకు కొద్దిగా ఎక్కువ తింటోళ్ళు అయితే లాస్ట్లో వేసుకోవచ్చు. కారం పొడి మటుకు కావాలంటే ఇంకో స్పూన్ వేసుకోండి, ఏం నష్టం లేదు, ఎందుకంటే ఇది గ్రేవీ కర్రీ కాబట్టి. మీడియం తింటోళ్ళు, జర తక్కువ తింటోళ్ళు ఇట్లా వేసుకుంటే అయిపోతుంది. ఒక 2 నిమిషాల తర్వాత చూడండి ఎట్లయిందో. 2 నిమిషాల తర్వాత పెరుగు వేసుకొని కలుపుకోండి. ఈ పెరుగు కలుపుకున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టండి, అడుగంటకుండా. లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాలు కొద్దిగా ఉడకనివ్వండి. ఇది చాలా టేస్ట్ ఉంటుందండి కోఫ్తా కర్రీ. ఎక్కువ ఫంక్షన్లలో మనం తింటుంటాము. ఫంక్షన్లు ఎందుకంటే మనం ఇంట్లో కూడా చేసుకొని తినాలని అప్పుడప్పుడు చేసుకోవాలండి. కోఫ్తా కర్రీ గురించి ఫంక్షన్కే పోవాల్సిన అవసరం లేదు, మన ఇంట్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ విధంగా. ప్లీజ్ ఛానల్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.
ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా అండి. ఇవి వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 2 నిమిషాల తర్వాత చూడండి ఎట్లుంది. ఇప్పుడు కోఫ్తా బాల్స్ ఇందులో వేసుకోవాలండి. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయినట్టే. దీన్ని కోఫ్తా బాల్స్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉంచేసి దించేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచితే దానికి మసాలా పడుతుందండి. మంచిగా గ్రేవీ అబ్జర్వ్ చేసుకొని కోఫ్తా బాల్స్ కూడా మంచి టేస్టీగా తయారవుతాయి. చూడండి రెడీ అయిపోయింది. గ్రేవీ చిక్కదనం ఉంటుందండి. కోఫ్తా బాల్స్ కూడా మంచిగా గ్రేవీ పీల్చుకొని మంచిగా బాగున్నాయి. బౌల్లోకి మార్చుకున్నామండి. వీడియో చూసినందుకు చాలా thanks అండి. లైక్ చేయడం మర్చిపోకండి please. Thank you once again.